ఓం మాణిక్యవీణాముపలాలయంతీం మదాల సాం మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి ఓం శ్రీ విజయవాడ కనకదుర్గా దేవ్యై నమ శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అనమాట అయితే జనవరి పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం మరి ఈ దీనివల్ల సన్ నార్తన్ నార్తన్ హెమిస్ఫియర్ లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం కొంత పరిణామాలు శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట ఇప్పుడు రవి కుజ బుద్ధ శుక్ర ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి ఇప్పుడు బుధ శుక్రులు కుజ రవులు ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి అంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటం ఏర్పడబోతోంది దీంతో ఈ ఐదు ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతుంది అంటే యుద్ధం జరుగుతుంది ఎప్పుడైనా సరే చూడండి ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ ద ఒపీనియన్స్ ఇద్దరు ఆలోచిస్తారు ఇలా చేస్తే మంచిది ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి బట్ స్టిల్ దెన్ ఇట్స్ ఓకే ఇద్దరు రెండు వరకు అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో చేయనుకుంటే చేసి పడేస్తాడు అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా టూ మెనీ కుక్ స్పాయిల్ దా బాత్ చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది ఒకళ్ళు ఉప్పు ఏమంటారు ఒకళ్ళు తక్కువ అంటారు కారం ఎక్కువ ఏమంటారు ఈ రకంగా అనమాట సో ఈ నా ఈ ఐదు ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటంలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకొస్తూ ఉంటారు ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే మరి రవిశుక్రాల కాంబినేషన్ మంచిది కాదుగా శత్రుగ్రహాలు అలాగే బుధ కుజుల గ్రహాలు పడం ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం మనకి భూకంపాలు వస్తాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి బస్సు ప్రమాదాలు జరుగుతాయి ట్రైన్లు ప్రమాదాలు జరుగుతాయి ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి అలాగే అర్త్క్వేక్స్ భూకంపాలు ఇవన్నీ కూడా వాల్కనోస్ పేలడము అలాగే ఈ యొక్క సీజన్ నా నార్త్ అండ్ సౌత్ పోల్స్ కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అనమాట ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి చాలా సంవత్సరాల నుంచి చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు మరి అలాగే రెసెషన్ పీరియడ్ లో తీసేసిన వాళ్ళు ఉన్నారు అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు పుట్టేళ్ళకి వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు అలాగే సంతానం సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు బంధువులు నరఘోషలు ప్రమోషన్స్ రావడాలు ఇలాంటి విషయాలన్నీ కూడా మనం పొలంకుశంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ బట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లబుడి సత్యనారాయణమూర్తిని నేను అందువలన మనకి ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్ తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది ఇది కంపల్సరీ శాస్త్రాన్ని కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్ ఇప్పుడు లక్ష రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల రుద్రాక్ష పూస ఒకటి లక్ష రూపాయలు ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు అదే వంద రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా పది రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిషము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాటును కలిగిస్తున్నాం అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువు నేను రెండు వందల దేశాలలో ఉన్నటువంటి ఆరు వందల బ్రాంచీలు అలాగే ఇండియాలో ఉన్నటువంటి మూడు వందల బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాతరంజన్ సర్కార్ గురుదేవులు యొక్క ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిపిస్తున్నాం కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ ఏదో కేవలంగా ఇండివిజువల్ గా ఏదో జ్యోతిష్ చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్న ధోరణతో కాకుండా నేను ఒక ప్రొఫెసర్ గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలో మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా విదేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియో కాబట్టి పన్నెండు రాష్ట్రాల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్ గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి అమెరికన్ హెడ్ క్వార్టర్స్ గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకునే అన్నెసరీ పీపుల్ ఎవరు కూడా డోంట్ టచ్ డోంట్ కాల్ తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటం వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి అందరికీ కూడా పంచగ్రహ కోటం వలన అద్భుతమైనటువంటి లాభాలు జరుగుతాయి ఈ వృషిక రాశి వారికి అష్టమ గురుగ్రహ దోషము మరి అర్ధాష్టమ రాహువు మరి అలాగే శని పంచమ శని వక్రించి ఉండడం ఇలాగా అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ పంచగ్రహ కూటమి వీరికి మంచి చేస్తుంది అని మనం చెప్పాలి విక్రమస్థానంలో ఉన్నటువంటి మనకి ఈ యొక్క రవి కుజులు అధికమైనటువంటి జనవరి పద్నాలుగు తర్వాత రవి మకర రాశి ప్ర ప్రవేశం అక్కడ భూముల మీద మీకు లాభాలు కలగడం భూములు కొనడము అలాగే ప్రభుత్వం నుంచి మీకు రావాల్సినటువంటి సబ్సిడీలు అవనండి లేకపోతే లాభాలు రండి ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి ఇక ఈ యొక్క బుధ శుక్రులు ఇద్దరు కూడా ధనుస్సు రాశి అదేవిధంగా ఈ యొక్క కుజ ఆ శుక్రులు మనకి అంతకు ముందు జనవరి మొదటి వారాల్లో పద్నాలుగు ముందు మనకి జరుగుతున్నటువంటి ఈ యొక్క దీంట్లో మనకి కుజ ఇవి గ్రహాలన్నీ కూడా వృశ్చికం ధనుస్సు మకరం ఈ ఈ ట్రాన్సిట్లు చేస్తున్నాయి కాబట్టి వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి లాభాలు ధైర్యంతో వెళ్ళడం జరుగుతుంది మీ సోదరులకి మీ బ్రదర్స్కి సిస్టర్స్కి మీరు సహాయాలు చేయడం జరుగుతుంది వాళ్ళ నుంచి అధిక లాభం ఉంటుంది ఆ తర్వాత వాళ్ళతో పాటు కలిసి హిమాలయ యాత్రలు చేయడము ఇలా తీర్థయాత్రలు చేయడము ఈ రకంగా మనసంతా కూడా ఉంటుందన్నమాట అయితే ఇండియాలో ఉంటున్నా సరే ఆర్థిక పరిస్థితులు మనకు బాగోకపోయినా సరే మనం విదేశాలకు వెళ్ళి మన బంధువుల దగ్గర కొంతకాలం ఉండాలండి వాళ్ళ దగ్గర పని చేయాలండి అది కుదురుతుందా అని చెప్పేటటువంటి సందిగ్ధంలో మీ వృషిక రాశి వారు ఉంటారు అయితే వృష్టి రాశి వారు మనకి పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం నీతో అంబానీ లాంటి వాళ్ళ పరిచయం ఉన్నప్పటికీ కూడా మనము అనే అనేకమైనటువంటి అవకాశాలు మనకి ఇచ్చినప్పటికీ కూడా ఏ గురు అయితే మనకి ఇటువంటి అవకాశాలు కల్పించాడో మరి ఆ గురువు గారి యొక్క కీర్తన అక్కడ జరుగుతుంటే కలగత్తా అంత దూరం తీసుకెళ్ళి మరి అక్కడ కీర్తనలో పాల్గొనకుండా ఆ పక్కన ఫోన్ కొట్టుకుని చెత్త మనుషులతో సొల్లేసుకుంటూ అక్కడ సాధువులందరినీ కూడా మనకి ఆదిత్యరామనేటటువంటి వ్యక్తి అక్కడ ఏం చేస్తున్నాడంటే అక్కడ గురువు కీర్తన కీర్తనం జరుగుతుంది లక్షలాది మంది భక్తులు వచ్చి వేలాది మంది భక్తులు వచ్చి ఫారెన్ నుంచి వచ్చేస్తుంటే మరి ఇతను అంత స్థాయి ఆ గురుగారు అదే ప్రభాత రంజన్ సర్కార్ గారు వల్ల రావడం వల్ల ఆ విశ్వాసం ఆ కీర్తనలో పాల్గోకుండా కూర్చొని ఫారినర్స్ సాధువులకు ఎలా ఇచ్చారు అలా ఇచ్చారు అవకాశాలు ఇండియన్స్ ఎవరా అని పిచ్చవాగుళ్ళు వాగడం ఇలాంటి అన్ని కూడా చేస్తూ ఉంటారు అంటే అన్ని సరి గొడవల్లో వెళ్తారు గొప్ప స్థాయి మనుషులు మీ దగ్గర ఉన్నప్పటికీ కూడా పరిచయాలు ఉన్నప్పటికీ కూడా అటువంటి వాళ్ళని వదిలేసి వృష్టికి రాశి వాళ్ళు నేచ స్త్రీ సమాగము నేచ స్త్రీ జనులతో తిరగడం అనేటటువంటిది జరుగుతాయి ఈ రకంగా వృష్టికి రాశి వారికి కొంచెం తిరిగితనం వల్ల పారిపోవడం అనేటటువంటి పనుల నుంచి ఎస్కేప్ అవడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి పరిహారాలు ఏమిటంటే రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలంపానుమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రానికి పెద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఆమె యొక్క జపాన్ని మంత్రజపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు